ఈ నెల 13వ తేదీ జరిగే అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలలో మూడో వార్డులో భారీ మెజార్టీ సాధించి వారు వన్ సైడ్ చేస్తామని మూడో వార్డు వైసీపీ ఇన్ఛార్జి మండల కృష్ణారావు, స్థానిక నేత కాళేశ పేర్కొన్నారు. సోమవారం సాయంత్రం మూడో వార్డులో ఇంటింటా ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బ్యాలెట్ నమూనాతో పాటు ఓటు ఎలా వేయాలనే విషయంపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబో ఎన్నికల్లో మూడో వార్డులో భారీ మెజార్టీ సాధిస్తారని వివరించారు. ముస్లింలు అధికంగా ఉండే ఈ వార్డులో అధిక భాగం వైసీపీ పార్టీకే ప్రజలు ఓట్లు వేయనున్నారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పద్మనాభరెడ్డి, ముస్తాఫా తదితరులు పాల్గొన్నారు.
ప్రతాప్ రెడ్డి గారిది నాలుగో నంబరు, జీవితారెడ్డి గారు కూడా నాలుగో నంబరు. సార్వత్రిక ఎన్నికల భాగంగా మా ప్రీతమ నాయకులు గౌరవనీయులు ప్రతాప్ రెడ్డి గారి ఆదేశానుసారం మూడో వార్డులో ప్రచారంలో భాగంగా బ్యాలెట్ పేపర్స్, నమూనా పేపర్స్ అన్ని ప్రతి ఒక్క మహిళలకు అందరికీ, మా వార్డు ప్రజలందరికీ నమూనా పేపర్స్ చూపించి ఎలా వేయాలనేది అవగాహన కల్పిస్తూ ప్రచారం సాగిస్తున్నాం. మా వార్డు ప్రజలు ఎక్కువగా ముస్లిం మైనార్టీ ఓట్లు ఎక్కువ మా వార్డులో. ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వచ్చి ప్రతాప్ రెడ్డి గారికి మేము సపోర్ట్గా ఉంటాం, మా వంతు సహాయం అందిస్తామని చెప్పి మా వార్డు ప్రజలందరూ కూడా రావడం జరిగింది. అలానే మా నాయకులు కూడా ప్రతి ఒక్క నాయకుడు ముందుగానే వచ్చి ప్రతాపన కోసం ఈ కష్టపడి అత్యంత మెజారిటీ తీసుకొస్తామని చెప్పడం జరిగింది. అలానే ఈరోజు ఈ జనసంద్రోహం చూసి మూడో వార్డు ప్రజలు ప్రతి గడప నుంచి కూడా ఇద్దరు మా చొప్పున వచ్చేసి ప్రచారంలో పాల్గొనడం జరిగింది. మా ప్రతాపన్నకి అత్యధిక మెజార్టీ ఇస్తారని ఆశిస్తూ, అలానే ఎంపీగా ఈసారెడ్డి గారికి కూడా మంచి మెజార్టీ ఇస్తామని మా వార్డు నుంచి తెలియజేస్తూ, మా వార్డు ప్రజలకి, మా నాయకులకి, అలానే పత్రికా విలేకరులకు, పత్రికలు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మూడో వార్డు ముస్లిం మైనారిటీస్కి, మూడో వార్డు ప్రజలకు ధన్యవాదాలు. ఎందుకంటే ఈ యొక్క మూడో వార్డులో ముస్లిం మైనారిటీస్ యొక్క ఉత్సాహం చూస్తుంటే అది ఆల్రెడీ మనం గెలిచినట్టుగా అనిపిస్తుంది. War one side. ఒకప్పుడు మన మండలి వెంకట కృష్ణారావు గారు చెప్పారు, వార్ వన్ సైడ్ అని. అది నిజం కాబోతుంది అనమాట. కాబట్టి మన యొక్క మండలి కృష్ణారావు గారికి, వార్డు ఇన్ఛార్జ్ మండలి కృష్ణారావు గారికి ఆధ్వర్యమును, మరియు పద్మనాభరెడ్డి గారు, మరియు మా యొక్క మున్నా, ముస్తాకు వీళ్ళందరికీ ఆధ్వర్యంలో మన మూడో వార్డు, తర్వాత మన యొక్క వాలంటీర్ యొక్క సహాయంతో కూడా మనం ముఖ్యంగా ఈ మూడో వార్డులో ముందుకు సాగిపోతున్నాం. ఇదే రకంగా సాగుతూ ఒక మంచి మెజార్టీని మూడో వార్డులో తీసుకురావడానికి మనం అందరం కూడా కృషి చేస్తున్నాం.